తాళ్లరేవు మండలం సుంకరపాలెం వాస్తవ్యులు విశ్వజన జనకళా మండలి రాష్ట్ర అధ్యక్షులు ప్రపంచ శాంతి అవార్డు గ్రహీత వడ్డీ ఏడుకొండలకు ఆయన చేసిన విద్య, వైద్య, క్రీడా కళలు మరియు సేవా కార్యక్రమాలను గుర్తించి శుక్రవారం ఘనంగా సత్కరించి ఉగాది పురస్కారాన్ని అందించారు. రాజమండ్రిలో ఏకేసీ రోటరీ హాల్లో జరిగిన ఉగాది నంది పురస్కార అవార్డు సభలో Andhra Pradesh సాంస్కృతిక పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు Kandula Durgesh, triple Guinness world record holder Ghazal Srinivas చేతుల మీదుగా ఉగాది నంది పురస్కార అవార్డును వడ్డీ ఏడుకొండలు అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ అవార్డు గ్రహీతలను ఉద్దేశించి మాట్లాడుతూ సమాజంపై బాధ్యత రెట్టింపు అయిందని, మీ యొక్క సేవలు ఇంకా ఎక్కువ కొనసాగించాలని ఆయన తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో కత్తిమండ ప్రతాప్ సీఈఓ అంతర్జాతీయ శ్రీ శ్రీ కళావేదిక నర్సిపల్లి హారిక, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు గుబ్బల రాంబాబు, స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు, రెండు తెలుగు రాష్ట్రాల అవార్డు గ్రహీతలు పాల్గొనడం జరిగింది.
చేస్తూ ఈరోజు మన మోహన్ మురళీ నాగేశ్వరరావు గారు ఉన్నారండి. ఓకే, నెక్స్ట్ లైన్ పేరుచర్ల మురళీకృష్ణరాజు గారు మాట్లాడాలి. ఎందుకంటే పొలిటికల్ గా మీరు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, మీరు కూడా మాట్లాడాల్సింది.
సభాయ నమః. కళామ తల్లి బిడ్డలకు మరియు నంది ఉగాది వారిని మరియు పెద్దలందరికీ నమస్కారాలండి. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ విన్న తర్వాత నేను అందరికంటే చిన్నోడిని ఏమనిపిస్తుంది, కానీ పిలిచారు కాబట్టి మరి నా తాలూకు ఒక యూనివర్సిటీకి వెళ్ళలేదండి చదువు చెప్పడానికి.
మనిషికి బాధ్యతలు పెంచుతుంది. ఆ బాధ్యతలు గుర్తెరగడం కోసం ఈ అవార్డులు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మాధవ సేవే మాధవ సేవని చెప్పడం జరిగింది. నా పేరు వడ్డీ ఏడుకొండలు, సార్ చెప్పారు. నేను సహారా ఇండియాలో చీఫ్ ఫీల్డ్ మేనేజర్గా చేస్తూ సోషల్ వర్క్ చేస్తూ ఉంటాను. మా చుట్టుపక్కల ఉన్న తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం ఏదో ఒక స్కూల్కి పిల్లలకు సంబంధించినటువంటి పుస్తకాలు అయితే ఇతర సామాగ్రి కూడా ప్రతి సంవత్సరం ఒక స్కూల్కి నింపుకుని ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రీడా కార్యక్రమాలు పెట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వారితో I camp పెట్టి ఎంతమంది అయితే వచ్చారో ఆ క్యాంప్కి అంతమందికి కూడా ఫ్రీగా ఆపరేషన్ చేసి మళ్ళా తిరిగి వాళ్ళు ఇంటి వరకు బాధ్యత తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు నేను చేస్తున్నాను. దీని మీద 2015లో ఢిల్లీలో ఇంటర్నేషనల్ అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే 2018లో హైదరాబాద్లో ట్రూ ఇండియా అవార్డు తీసుకోవడం జరిగింది.
అదే కాకుండా 2022లో ప్రపంచ శాంతి అవార్డు గ్రహీత చెన్నైలో తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ అవార్డు ఇక్కడ తీసుకోవడానికి వచ్చినందుకు నాకు గర్వంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి.